ప్రతిపక్ష పార్టీ నాయకుని హోదా గురించి చట్టపరమైన, రాజ్యాంగపరమైన నిబంధనల గురించి తెలుసుకుందాం. ప్రతిపక్ష పార్టీ నాయకుని హోదా అనేది రాజ్యాంగపరమైనది కాదు, ఇది చట్టపరమైనది. పార్లమెంటుకు సంబంధించిన చట్టంలో Salaries and Allowance of Leaders of Opposition in Parliament Act nineteen seventy సెవెన్లో ప్రతిపక్ష పార్టీ నాయకుని హోదా ఇవ్వడానికి ఆ పార్టీకి పది శాతం సీట్లు ఉండాలనే నిబంధన లేదు. కానీ మొదటి లోక్సభ స్పీకర్ అయిన శ్రీ జీవి మౌలాంకర్ ప్రతిపక్ష పార్టీ నాయకుని హోదా ఇవ్వడానికి ఆ పార్టీకి పది శాతం సీట్లు ఉండాలని రూలింగ్ ఇచ్చారు. చట్టంలో ఈ నిబంధన లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ లీడర్కు ప్రతిపక్ష పార్టీ లీడర్ హోదా ఇవ్వాలని రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ లోక్సభ స్పీకర్ను కోరింది. స్పీకర్ దీనిని తిరస్కరించారు. ఈ నిర్ణయంపై గౌరవ సుప్రీంకోర్టును ఆశ్రయించగా గౌరవ సుప్రీంకోర్టు స్పీకర్ నిర్ణయంలో జోక్యం చేసుకోలేమని చెప్పింది. ప్రతి రాష్ట్ర అసెంబ్లీకి ఈ విషయమై ప్రత్యేక చట్టాలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చట్టం the Andhra Pradesh Payment of Salaries and Pension and Removal of Disqualifications Act nineteen fifty త్రీలోని rule twelve B ప్రకారం అపోజిషన్ పార్టీకి పది శాతం సీట్లు ఉండాలనే నిబంధన లేదు. కానీ స్పీకర్ పది శాతం సీట్లు ఉండాలని రూలింగ్ ఇస్తే ఖచ్చితంగా ఉండాల్సిందే. స్పీకర్ నిర్ణయమే ఫైనల్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో జనసేన పార్టీ నాయకుడు ప్రతిపక్ష పార్టీ హోదా ఇవ్వమని అడిగితే ఆ హోదా ఆ పార్టీకే ఇస్తారు. ప్రతిపక్ష పార్టీలో ఉంటూ కూడా ప్రభుత్వంలో చేరవచ్చు కదా అంటే ప్రతిపక్షంలో ఉన్నవాళ్లు ప్రభుత్వంలో ఉండకూడదు అనే నిబంధన లేదు. ఒకవేళ జనసేన ప్రతిపక్ష పార్టీ హోదా అడగకపోతే వైఎస్ఆర్సీపీకి ఆ హోదా ఇవ్వాలా లేదా అనేది స్పీకర్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. డెబ్బై స్థానాలున్న ఢిల్లీ అసెంబ్లీలో రెండు వేల పదిహేనులో బీజేపీకి మూడు సీట్లు ఉన్నప్పటికీ స్పీకర్ బీజేపీ పార్టీ లీడర్కి ప్రతిపక్ష పార్టీ లీడర్ హోదా ఇచ్చారు. వీడియో నచ్చితే లైక్, షేర్, Subscribe చేయండి. Thank you. నమస్తే.